మరోవైపు భారీ వర్షాలతోటి విజయవాడలో దారుణ పరిస్థితులు నెలకొన్నాయి. ఎటు చూసినా నడుము లోతు వరద నీరు చేరడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా సింగ్ నగర్లో 2 రోజులుగా నడుము లోతు నీళ్లలోనే అక్కడంతా ఉన్నారు. ఆహారం లేక స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సో ఆహార పొట్లాల పంపిణీ చేస్తున్న దృశ్యాలను చూస్తున్నాము. సో ఇంకా నడుములోతు నీళ్లల్లో సింగ్ నగర్ ఎలా ఉందో ఆ దృశ్యాలను బట్టి చూస్తుంటే మనకి అర్థమవుతోంది. ఒక్కసారి సింగ్ నగర్ వెళదాం. తాజా సమాచారం కోసం మా కరస్పాండెంట్ క్రాంతి అక్కడ ఉన్నారు. క్రాంతిని కాంటాక్ట్ చేద్దాం. క్రాంతి, ఏమిటి పరిస్థితి సింగ్ నగర్లో? పరిస్థితి ఏమైనా కొంతైనా మెరుగైందా? ఆహార సరఫరా ఎలా ఉంది? రెస్క్యూ ఆపరేషన్స్ ఎలా కొనసాగుతున్నాయి? ఏంటి పరిస్థితి అక్కడ?
ప్రజెంట్ మనం సింగనగర్ ఫ్లైఓవర్ దగ్గర ఎంట్రీ పాయింట్ దగ్గర ఉన్నాను. ఎంట్రీ పాయింట్ దగ్గర దాదాపు నా నడుము వరకు కూడా వరద ఫ్లోటింగ్ మనకు కనిపిస్తోంది. ముందుకెళ్తే మనిషి మునిగిపోయేటటువంటి పరిస్థితి. దాదాపు నిన్నటి నుంచి లోపలే అల్లాడుతున్నారు. కొంతమంది బయటకు వచ్చి మగవాళ్ళు మాత్రమే వాళ్ళ పిల్లలకి ఫ్యామిలీలకి ఫుడ్ తీసుకెళ్తున్నారు. మనతో పాటు ఉన్నారు. సార్, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
సార్, ఒడ్రికాయల నుంచి వస్తున్నామండి మేడం. 1000 మంది పైన ఉన్నారు, 200 మంది పైన ఉన్నారు చిన్నపిల్లలు. అంతా ఒడ్రి కాలనీ పిల్లలు.
ఫుడ్ లేదా మీకు?
ఫుడ్ లేదండి, ఒక్కడు రాలేదు, బోర్డులు వేసుకుని ఒక్కడు రాలేదు.
లోతులో నుంచి వస్తున్నాం మేము.
ఎంత లోతుంది లోపల?
దగ్గర దగ్గర 8-5 అడుగులు లోతున్నాయమ్మా. అక్కడ నుంచి ఫుడ్ గురించి వస్తే ఇక్కడ ఎత్తలేదు.
చిన్న పిల్లల కోసం పాల కోసం అల్లాడిపోతున్నాం.
మేడం, దేవినేని గాంధీపురం మొత్తం మునిగిపోయిందండి. అక్కడికి వచ్చి నాదుడు లేడు. అక్కడ రాత్రి నుంచి నిద్రలేదు, ఏం లేదు. అందరు పాకలు ఎక్కి కూర్చున్నారు, రేకుల షెడ్లు ఎక్కి కూర్చున్నారు. భయంకరంగా ఉంది అసలు సిచ్యువేషన్ అంతా. ఒకసారి రమ్మంటుంటే ఎవడు పట్టించుకోవట్లేదు. అక్కడ అధికారులు అందరూ వచ్చారు కానీ ఎవడు రావట్లేదు అక్కడికి. రమ్మంటే ఎవడో అటు వెళ్తాడంటాడు, ఇటు వెళ్తాడంటున్నాడు, ఎవడు రావట్లేదు. ఒకసారి చూడమనండి ముందు అర్జెంటుగా.
సో ఇది పరిస్థితి మనం ఇక్కడ చూడొచ్చు. లోపల ఆడవాళ్ళు, పిల్లలు, వృద్ధులు అందరూ కూడా ఉన్నారు. పిల్లలకి పాల ప్యాకెట్లు కూడా లేక ఇబ్బంది పడుతున్నారు. మనం ఇక్కడ చూడొచ్చు. తీసుకుని పాల ప్యాకెట్లు కూడా తీసుకుని మగవాళ్ళు మాత్రమే లోపలికి వెళ్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
ఒడ్రి కాలనీ నుంచి వచ్చామండి.
ఏంటి పరిస్థితి, ఎలా ఉంది లోపల?
అసలుకి మాకు నిన్నటి నుంచి కాంచి ఇంతవరకు ఏ బోర్డు రాలా, ఏమి రాలా. పిల్లల్ని పెట్టుకొని పాల ప్యాకెట్లు ఇది తెచ్చుకుంటున్నాం. నీళ్ళ ప్యాకెట్లు, నీళ్ళు కూడా లేవు.
చూసారు సిచ్యువేషన్, లేటెస్ట్ విజువల్స్ ఇవి. నడుములోతు నీళ్లలోనే ఇంకా సింగ్ నగర్ ఉంది. ఇంకా లోపలి ప్రాంతాల్లో అయితే 5 అడుగుల మేర వాటర్ నిలిచిపోయినట్టుగా తెలుస్తోంది. మరోవైపు ఆహార పొట్లాల పంపిణీ జరుగుతోంది. సో వాటి కోసం అక్కడి స్థానికులు ఎగబడుతోన్న దృశ్యాలను చూస్తున్నాము. పాలు, నీళ్లు అలాగే ఆహార పొట్లాలని పంపిణీ చేస్తున్నారు. నిన్న 1,00,000 ప్యాకెట్లు రాత్రి మంగళగిరిలోని ఇస్కాన్ అక్షయ పాత్ర సెంటర్లో సిద్ధం చేశారు. అలాగే దుర్గగుడి అధికారులకు కూడా ఆహార పంపిణీకి సంబంధించిన ఆదేశాలు వెళ్ళాయి. సో వాళ్ళంతా కూడా ఆ పని చేస్తూ ఉన్నారు. అయినా సరే ఇంకా అక్కడి స్థానికులకు ఇవి సరిపోతున్నట్టుగా కనిపించట్లేదు. లోపలికి ఎవ్వరూ అధికారులు రావట్లేదు. అక్కడైతే ఇంకా నడుములోతు నుంచి 5 అడుగులు 6 అడుగుల లోతు నీళ్లున్నాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి.
ప్రెసెంట్ మనం సింగనగర్ దగ్గర నుండి లోపల ఉన్నటువంటి కాలనీలకు బోట్లో వెళ్తున్నాము. ప్రెసెంట్ మనం చూడొచ్చు, బోట్ కూడా లోపలికి వెళ్ళడానికి తీవ్రంగా ఇబ్బంది పడుతుంది. ఎటు చూసినా కూడా జలమయమైపోయింది. మొత్తం మరబోట్ల ద్వారా లోపలికి ఫుడ్ని అందించడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దాదాపు 40 బోట్లు ఫుడ్ని అందించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. దాదాపు ప్రతి ఏరియా కూడా జలమయమైపోయింది. అవకాశం ఉన్నంత వరకు వాళ్ళే వచ్చి బయటకు వచ్చి తీసుకెళ్తున్నారు. లేని చోట ఫుడ్ని ఇలా బోట్ల ద్వారా అందిస్తున్నటువంటి పరిస్థితి. దాదాపు పిల్ల జల్ల అందరూ కూడా లోపల స్ట్రక్ అయిపోయారు. ఎక్కడికక్కడ తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే బుడమేరు నుంచి వచ్చేటటువంటి వరద ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంది. మనం కెమెరా విజువల్స్ చూస్తే కనుక బోటే కాలనీలో ఉన్నటువంటి వరదకి ఎదురెళ్తుంది. అంటే దాదాపు కాలనీలో ఏరులై పారుతున్నటువంటి వరద మనకు కనిపిస్తోంది. లోపల విజువల్స్ ని మనం క్లియర్ గా చూస్తున్నాం. ప్రస్తుత పరిస్థితి ఇక్కడ బోటుకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా బోటుని కదల్చడానికి తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ఎలాగైనా సరే దాదాపు 24 గంటలుగా లోపల ఫుడ్ లేక అవస్థలు పడుతున్నటువంటి పబ్లిక్ కి ఫుడ్ అందించేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. 24 గంటలుగా మనం ఉన్నటువంటి ఏరియా ఏదైతే ఉందో ఇది రాజరాజేశ్వరిపేట, సింగనగర్ అండ్ అలాగే లోపల ఉన్నటువంటి ఇతర కాలనీలు భారతీనగర్, ఊర్మిళ నగర్ ఇవన్నీ కూడా మనం బోట్లో లోపలికి వెళ్ళాము. వీళ్ళందరూ కూడా చూడొచ్చు ఫుడ్ కోసం ఎలా ఎదురు చూస్తున్నారో. దాదాపు అన్ని చోట్ల ఇదే పరిస్థితి కనిపిస్తోంది. ఎలాగైనా సరే రెస్క్యూ చేసి బయటకు తీసుకురావాలని ఒక టీము, అసలు రాలేనటువంటి వారి కోసం మరొక టీము ఇలా ఫుడ్ని అందించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. దాదాపు 30,000 క్యూసెక్కీల వరద బయటికి వస్తుంది. దాంతో మొత్తం అన్ని కూడా జలమయమైపోయాయి. ఎక్కడికక్కడ ఫ్లోటింగ్ కొనసాగుతోంది. అపార్ట్మెంట్ వాసులు అందరూ కూడా ఫుడ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కింద దిగువకు వెళ్ళిన తర్వాత మొత్తం లోతుగా ఉండడంతో ఎవరు కూడా బయటికి రాలేనటువంటి పరిస్థితి. ఫుడ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ మొత్తం ఏరియాలన్నీ కూడా జలమయమైపోయాయి. అపార్ట్మెంట్స్ ఎలార్లోకి వాటర్ వెళ్ళిపోయాయి. దాదాపు కొన్ని చోట్ల అయితే మొదటి గ్రౌండ్ ఫ్లోర్ వరకు కూడా నిండిపోయినటువంటి పరిస్థితి. బయటికి రాలేక పిల్లలతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మనం చూడొచ్చు వాళ్ళందరూ కూడా ఎలా ఎదురు చూస్తున్నారో, మాకు ఇవ్వండి మాకు ఇవ్వండి అని చెప్పి తాగడానికి వాటర్ కూడా లేకుండా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. అసలు బయటకు కూడా రాలేనటువంటి పరిస్థితి. దాదాపు ఇప్పటికే 1,00,000 మందికి పైగా ఫుడ్కి సంబంధించి టిఫిన్స్ కానీ, లంచ్ కానీ, వాటర్ బాటిల్స్ కానీ ఇతర సప్లై చేస్తూ ఉన్నారు. అవకాశం ఉన్న వాళ్ళు మాత్రం బయటకు వస్తున్నారు. అయితే మనకి కనిపిస్తున్న చోట్ల మెయిన్ రోడ్స్ ఇవి మెరకున్నాయి, నడుచుకుని రాగలిగినంత వరకు వస్తున్నారు. రాని చోట్ల స్ట్రక్ అయిపోయారు. మిగతా చోట్ల మాత్రం పబ్లిక్ అంతా కూడా ఫుడ్ కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు ఓవరాల్ గా కనిపిస్తుంది. ప్రెసెంట్ మనము ఇక్కడ నుంచి ఇంకొంత లోపలికి వెళ్దాము, అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. కెమెరా పర్సన్ సుధీర్తో Kranti, TV9 Singh Nagar flood area నుంచి.